చాలా రోజుల తర్వాత తృప్తిగా ఆడానురా. నువ్వు వెళ్ళిపోయావు, సరైన జోడీ లేక ఈ క్లబ్కు రావడమే మానేశాను.
సరిగ్గా నాకు అలాగే అనిపిస్తుందిరా. కనీసం మీరు ఇక్కడ ఆడినా ఆడకపోయినా ఒక కోర్టు అంటూ ఉంది. మా కోర్టులో ఉండవు గుడుగుడు చెడుగుడు బడుగుడు. రే, ఆ వచ్చేది డాక్టర్ మాడా కదూ? ఏమైనా మారాడా అంతేనా?
వాడి జన్మకుమారుడు వస్తున్నాడుగా.
Hello doctor Mada, how do you do?
Hello doctor Subbarao, how do you do?
ఓర్ని మత మరి మండా, నా పేరు సుబ్బారావు ఏంట్రా?
Oh, you are doctor Apparao. అమ్మా నాకంతా గుర్తే.
ఒరే ఒరే, ఆ పేరు మీ హౌస్ ఓనర్ దిరా.
కరెక్ట్ కరెక్ట్, నువ్వు హౌస్ ఓనర్ అప్పారావు కదూ?
ఓర్ని అమ్మ కడుపు మాడా, డాక్టర్ మాడా, నేను నీ హౌస్ ఓనర్ అప్పారావు అని కాదురా, నేను నీ colleague doctor Kalyan MS.
Yeah yeah, remember remember, you're such a genius.
గుర్తొచ్చిందా?
చూడరే, నీ పేరు నీకే అంత బాగా గుర్తున్నందుకు కంగ్రాచులేషన్స్.
ఏడ్చగానే కూర్చునే gold spot log. How are you?
ఒరే, ఏమిటి వెతుకుతున్నావు?
ఒరే, వెతుకుతూ వచ్చింది నువ్వురా, option minded professor.
Correct correct, అది నా బాగా గుర్తుంది. అవును, ఏమిటి వెతుకుతున్నాను?
బహుశా కళ్ళజోడే ఉంటుందిరా.
కరెక్ట్ కరెక్ట్, కళ్ళజోడే. అది లేకపోతే నాకు సరిగ్గా వినబడి చావదోయ్.
కళ్ళజోడికి వినపడ్డానికి సంబంధం ఏంటిరా?
అది ఎక్కడుందబ్బా?
రే, నేను నెత్తి మీదారా?
Thank you thank you.
అది సరేరా, ఎంత మతిమరుపు ఉన్నా కొడుక్కి మెంటల్ డాక్టర్గా అంత మంచి ప్రాక్టీస్ ఎలా వచ్చిందిరా?
అదా వ్యాపార రహస్యం. అయినా చెప్తా విను. నా దగ్గరకు వచ్చిన రోగికి నిన్నేం మంది ఇచ్చాను వేళ గుర్తుండదు, ఈ వేళ ఏం మంది ఇచ్చాను రేపు గుర్తుండదు, రేపు ఏం మంది ఇస్తానో ఎల్లుండి గుర్తుండదు. ఇలా రోజు రోజుకి మార్చి మార్చి మందులు ఇస్తుంటాను. వెధవకి ఏదో మందు పనిచేసి టక్కున వాడు రోగం కుదురుతుంది.
ఎనివే, నీకు మాత్రం నీ మతిమరుపే శ్రీరామ రక్ష అనమాట.
అలా అనకు, అప్పుడప్పుడు అది శిక్ష కూడా అవుతుంది. రాత్రికి రాత్రి ఏకాంతంగా నా బెడ్రూమ్లో కూర్చుని బ్రహ్మంగారి చరిత్ర చదువుతున్నా. ఓ అందమైన ఆడది తల్లో పూలు పెట్టుకుని చేతిలో పాల గ్లాసుతో నా బెడ్రూమ్లోకి వచ్చింది. చిలిపి చూపులు, చిరునవ్వులు నా వైపు విసిరింది. అంతే, అమాంతంగా ఆవిడ కాళ్ళ మీద పడ్డాను. అమ్మా మాత, నన్ను క్షమించు, పరస్త్రీ నాకు తల్లి లాంటిది, నా శీలాన్ని చెడగొట్టుకు తల్లి అన్నా. ఆవిడ బోర్ను ఏడుస్తూ ఓ ఫోటో తీసుకొచ్చి చూపించింది. అప్పుడు తెలిసిందిరా అది మా పెళ్లి నాటి ఫోటో అని, వచ్చింది నా సొంత పెళ్ళామని.
అరే blood, what is it?
ఏమిటో నాకు ఆశ్చర్యంగా ఉంది, ఎప్పుడు లేదే.
సారీ సుబ్బారావు.
సుబ్బారావు ఏంట్రా, నా పేరు కళ్యాణ్.
మరే కళ్యాణ్. అవును, బ్లడ్ ఎందుకు వచ్చింది?
ఏదో ఏడ్ చేసి ఉంటుంది.
Don't take it easy. ఎందుకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేద్దాం.
Don't be silly. Doctor అండి, నువ్వు కూడా ఎంత కంగారు పడతావారా?
డాక్టర్ని కాబట్టే చెప్తున్నాను విను.
Is correct. ఎందుకైనా మంచిది, నా డిస్పెన్సరీ గుర్తుంటే అక్కడ తీసుకెళ్ళు, నేనే స్వయంగా టెస్ట్లన్నీ చేస్తాను.
రే నీకో నమస్కారం, నీ టెస్టులకో నమస్కారం. నేను వీటితోనే టెస్ట్ చేయించుకుంటాను.
సరే అలాగే. కానీ ఈ చలపతి కూడా డాక్టరే. ఏటి నీ పేరు చలపతి కదా? పోనీ తిరుపతి. ఏరా?
రోగి ఆరోగ్యం డాక్టర్ చేయి దాటినప్పుడు వైరాగ్యం ఒకటేరా వైద్యం.
వైరాగ్యం రోగి రావచ్చు కానీ డాక్టర్ రాకూడదురా.
ఆరోగ్య ఆత్మీయుడైనప్పుడు బాధపడటం సహజం.
ఇంతకీ ఎవర్రా ఆత్మీయుడు?
నువ్వేరా.
శేఖర్,
ఇవిగో నీ బ్లడ్ రిపోర్ట్స్.
Blood cancer.
భయపడ కళ్యాణ్, ఇలాంటి సమయంలోనే గుండె నిబ్బరం కావాలి. కోబాల్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా తగ్గుతుంది. Believe me.
బ్రతకడని తెలిసిన పేషెంట్కి బ్రతుకు మీద ఆశ కల్పించటం డాక్టర్ల వృత్తి ధర్మం. కానీ నేను పేషెంట్నే కాదురా, డాక్టర్ని కూడా. శేఖర్, ఇదేంట్రా, కన్నీటికి నోరున్నా క్యాన్సర్ కనికరం ఉండదరా? ఎంత ముదిరిన తర్వాత ఏ మందు ఏ డాక్టర్ నన్ను రక్షించలేడని నీకు తెలియదా? కాదనగలవా?
కాపాడే శక్తి లేకపోయినా నీ కన్నిటికి కారణమయ్యాను. నన్ను క్షమించరా కళ్యాణ్.
రే రే ఫూల్, అదేంట్రా, నా చావు 4 నెలల ముందే చెప్పి నాకెంతో మేలు చేశావు. నేను చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసుకోవటానికి ఒక అవకాశం కల్పించావు. నీకు రుణపడే వెళ్ళిపోతున్నాను. Thank you, thank you and good bye.
Kalyan.
ఏ జానకి, ఏ ఇటు ఇటు చూడు, నాకేం కాలేదు, ఊరికే నాటకం ఆడాను.
ఏమండి,
అరే ఏమిటో చిన్నపిల్ల, ఏదో సరదాగా చేశానని చెప్పాను కదా.
సరదాకైనా ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి. మీకేదైనా జరిగిందని కాలొచ్చినా మీ జానకి బతికుండదండి.
ఈ విషయం జానకి తెలియకూడదు, ఆవిడ తట్టుకోలేదు.
ఇప్పుడే వస్తానని చెప్పి పొద్దుననగా వెళ్లారు, ఇంతవరకు అయిపోలేరు. ఊరు కాని ఊరు ఒంటరిగా వదిలొచ్చాం, ఎలా ఉందో ఏమిటో అని ఆలోచించాలిగా. అబ్బే, ఎందుకు ఆలోచిస్తారు? ఎక్కడో స్నేహితులతో సరదాగా నవ్వుతూ కాలక్షేపం చేస్తుంటారు. అసలు ఈ మగాళ్ళంతా అంతే, గడప దాటితే చాలు ఇల్లు గుర్తుండదు, ఇల్లాలు గుర్తుండదు. ఆహా ఆహా, వచ్చారా? నేను దాని ఇక్కడ ఉన్నానని గుర్తుందన్నమాట. అసలు ఎంతసేపు ఎక్కడికి వెళ్ళారు?
ఏం లేదు, ఎలాగో వెళ్ళిపోతున్నాను కదా, చివరిసారిగా స్నేహితులందరినీ చూసేద్దామని వెళ్ళాను. కాస్త ఆలస్యమైంది.
కాస్త ఇంకాస్త అయితే రైలు కూడా వెళ్ళిపోయి ఉండేది. ఇంతకీ టికెట్లు తెచ్చారా?
తెచ్చాను, కానీ నా ఒక్కడికే దొరికింది.
ఒకటే దొరకటం ఏంటండి? రైలు ఏమైనా అగ్గిపెట్టా? మనూరు కారు అంత పొరుగుంటుంది.
ఉండొచ్చు, అయినా అనుకున్నప్పుడల్లా అందరికీ టికెట్లు దొరకవు.
మరి ఇప్పుడు ఎలాగండి? ముందు మీరు వెళ్తారు, తర్వాత నన్ను రమ్మంటారు, అంతేగా? మీలో ఎంత స్వార్థం ఉందనుకోలేదండి.
జానకి,
లేకపోతే ఏమిటండి, టికెట్ దొరికింది కదా అని మీ దారిని మీరు వెళ్తే ఈ పిచ్చిది ఒంటరిగా ఎలా రాగలదని ఆలోచించారా?
అలా ఆలోచించాల్సిన అవసరం ఆ టికెట్లు ఇచ్చేవాడికి లేదు, కానీ నాకుంది. అందుకే నువ్వు ఎలా రావాలో నేను చెప్తాను.
ఎలా? అమ్మ దొంగ, నన్ను ఏడిపించాలనుకున్నారు కదూ.
నిన్ను ఏడిపించకూడదని నా ఆరాటం.